విష్ణువర్ధన్ రెడ్డి అభిమానులు సార్ మేము. ఆయన బాగా పనిచేస్తాడు. ఏ టైంలో పోయినా మనకి పిలిస్తే ఆ టైంలో పనిచేస్తాడు.
ఈ రోజు కూడా మనకి ఏదైనా అవసరమైన పోతే అది ఓ ఆ పార్టీయా ఈ పార్టీ అని చూడకుండా ముందు ఆ పని చూడండి అని చెప్పే వ్యక్తి ఉండాలంటే కారణం అది మా వల్ల కాదు, మేము ఒక వంద మందిని కూడా సపోర్ట్ చేసి విష్ణువర్ధన్ రెడ్డి గారికే సపోర్ట్ చేస్తాం. ఈ నియోజకవర్గం బాగుపడాలన్నా, కష్టజీవులు ఇంకా బతికి ఉండాలన్నా విష్ణువర్ధన్ రెడ్డి శాశ్వతంగా గెలవాలి సార్.
విష్ణువర్ధన్ రెడ్డి గెలిచిన కొత్త హయాంలో పైప్ లైన్ ద్వారా ఫస్ట్ ఆయన పుణ్యమే ఇక్కడ కరెంట్ అయితేమి, వాటర్ లైన్ పైప్ లైన్ అయితేమి, నీళ్లు వసతి మాకు ఏర్పడింది గోగులపల్లిలో.
మీ కావలి నియోజకవర్గ ప్రజా నాడి ఈసారి ఏ పార్టీ వైపు ఉంది?
మాకు టీడీపీ.
టీడీపీ వైపు ఉంది. ఏంటి సార్ రీజన్?
విష్ణువర్ధన్ రెడ్డి మా అభిమానులు మేమంతా, ఆయనకే
గడచిన ఎన్నికల్లో విష్ణువర్ధన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి పోటీ చేసి స్వల్ప తేడాతో ఓటమి చెందారు. మరి ఈసారి విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తే గెలుస్తారు?
గెలుస్తారు.
గెలుస్తారా? అంటే అంతలా జగన్మోహన్ రెడ్డి గారి గాలిలో కూడా స్వల్ప తేడాతో విష్ణువర్ధన్ రెడ్డి గారు ఓటమి చెందారు. సో ఈసారి అయితే ప్రజలు ఆయనకు మద్దతు ఇచ్చే అవకాశం ఉందంటారు. ప్రజల్లో ఆ విధమైనటువంటి చర్చ మొదలైంది మొదలైంది. సో మొత్తానికి ఎప్పుడు ఎలక్షన్ జరిగినా సరే ఇక్కడ కావాలో ఈసారి విష్ణువర్ధన్ రెడ్డి గారి విజయం ఖాయమంటారు. మరి ఆయన విజయం కోసం మీరు పనిచేయబోతున్నారా?
పనిచేస్తాం.
చేస్తారు. ఎందుకు సార్ మీకు విష్ణువర్ధన్ రెడ్డి గారు అంటే ఇష్టం?
విష్ణువర్ధన్ రెడ్డి అభిమానులు సార్ మేము. ఆయన బాగా పనిచేస్తాడు. ఏ టైంలో పోయినా మనకి పిలిస్తే ఆ టైంలో పనిచేస్తాడు.
పనిచేస్తారు. మరి మిగతా వాళ్ళు?
మిగతా వాళ్ళు సరిగా పనిచేయరు సార్, రారు. మాకు ఆయన అనుకూలం.
ఎమ్మెల్యే ప్రతాప్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
ఆయన అయితే ఇప్పుడే మా ఇంటి దగ్గర తుఫాను బాధితుల గురించి ఎప్పుడు రాలేదు, అసలు అడగలేదు, రోడ్లు పోయలేదు.
మరి ఎవరు ఎవరు చేస్తారు ఈ పని అంతా?
అంతకుముందు టీడీపీ అధికారంలో చేసిన పని ఇదంతా, టీడీపీ రోడ్లు కానీ అన్ని.
అంటే మీ పడమర గోగులపల్లిలో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది తెలుగుదేశం చేసిందేనా?
విష్ణువర్ధన్ రెడ్డి చేసింది.
తెలుగుదేశం తరఫున విష్ణువర్ధన్ రెడ్డి గారు చేసింది.
అవును.
మరి ఈ ఐదేళ్లలో ఏం మేలు జరగలేదంటారు?
ఏం జరగదు మనకేం జరగదు.
మీరు ఆటో వేస్తున్నట్టున్నారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు ఆటో వాళ్ళకి ఇస్తున్న పదివేలు వస్తుందా మీకు?
వచ్చింది.
ఆ పదివేలు జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర నుంచి తీసుకుంటున్నారు కాబట్టి ఆటో వాళ్ళ మద్దతు అంతా నాకే ఉంటుంది అని ముఖ్యమంత్రి గారు అంటారు.
పదివేల కన్నా ఎక్కువ తీసుకుంటున్నారు వాళ్ళు. ఐదు వందల ముప్పై ఐదు పైన కొడితే పదివేల కన్నా ఎక్కువ వాళ్ళకే పోతుంది.
నెలకి ఒక పైన కొడతారా? పైన
ఆడనే కొడతారు, దారిని పోతూనే కొడతారు
నెలకి. సో
డెలివరీ బండి నేను తీసుకుని పది రోజులు కావాలి ఆపితే పళ్ళు కొనుక్కుంటారు, ఫోటో కొట్టాడు ఐదు వందల ముప్పై ఐదు.
అవును,
అంటే సుమారు నెలకు ఒకసారి వేసుకుంటే పన్నెండు ఐదులు అరవై అంటే వాళ్ళు ఇచ్చిన వాళ్ళకే సరిపోతుంది.
వాళ్ళకే సరిపోతాయి, ఏం రావు, సరిపోతాయి.
మొత్తానికి ఈ డీజిల్ పెట్రోల్ పైన మీ అభిప్రాయం ఏంటి? పెరుగు పెరుగుదల పైన
డీజిల్ రేటు బాగానే ఉంది, పెరిగింది.
బాగానే పెరిగింది. మరి గడిచిన తెలుగుదేశం పార్టీ హయాంలో పెరిగిందా?
లేదు, అప్పుడు లేదు, అరవై ఎనిమిది డెబ్బై ఉండింది.
ఉండింది. ఇప్పుడు మాత్రమే పెంచారు.
అవును, ఏడు సంవత్సరాల నుంచి తోలుతున్నాను నేను ఆటో, అప్పుడు రేట్ అట్లా ఉండింది.
ఇప్పుడు మాత్రమే పెంచారు.
అవును
సో మొత్తానికి ప్రజలైతే మార్పు కోరుకుంటున్నారు, తెలుగుదేశం పార్టీ వస్తుందంటారు.
అవును
అలాగే కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా విష్ణువర్ధన్ రెడ్డి గారు గెలుస్తారంటారు.
అవును సార్, అవును వేస్తాం.
ఆయన గెలవాలంటే మీరు ఓట్లు వేయాలి. గెలిపిస్తారా? వేస్తారా? మొత్తానికి మీ గోగులపల్లి ప్రజల మద్దతు అంతా కూడా ఆయనకైనా విష్ణువర్ధన్ రెడ్డి గారు.
ఇష్టం రెడ్డికి.
Thank you. నమస్తే, మీ పేరు?
జనార్దన్.
జనార్దన్ గారు, బాగున్నారా?
బాగున్నాం.
ఉప్పు కొట్టారు రైతులే మీరందరూ?
సాల్ట్ వ్యవసాయం.
సాల్ట్ వ్యవసాయం, సాల్ట్ వ్యవసాయం రెండు తుఫాను వల్ల ఏమైనా ఇబ్బంది అయిందా?
సాల్ట్ ఇబ్బంది అయింది. వ్యవసాయం కూడా విత్తనాలు కూడా పోయాయి.
సుమారుగా రమారమిగా ఎంత నష్టం వచ్చి ఉండొచ్చు మీకు జనార్దన్ గారు?
అంటే రైతుని బట్టి కదండి.
మీకు వ్యక్తిగతంగా మీకు
వ్యక్తిగతంగా అంటే మాకు పదిహేను వందలు నష్టం వచ్చింది.
నష్టం వచ్చింది. మరి ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా సపోర్ట్ వస్తుందా ఈ విషయంలో?
మాకేమీ లేదు,
ఇంతకు ముందు ఇలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు గడిచిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ మీకు ఏమైనా మేలు చేసిందే?
ఏమీ లేదు. అది
అప్పుడు లేదు, ఇప్పుడు లేదు అంటున్నారు. మరి ఇంక తొందరగా ఎలక్షన్ రాబోతున్నాయి. ఇంతకు ముందు జనార్దన్ గారు ఎవరికి ఓట్లు వేశారు?
మేము టీడీపీకే వేసాం.
టీడీపీకే వేశారు. మరి ఇంక రానున్న మూడు నెలల ఎలక్షన్లలో ఎవరికి వేస్తారు?
కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డికి వేస్తాం.
విష్ణువర్ధన్ రెడ్డి గారు. ఏమి విష్ణువర్ధన్ రెడ్డి గారి పైన మీకు ఎందుకు అంత అభిమానం?
ఆయన మేము ఏదైనా సకాలంలో చెప్తే ఆయన మాకు స్పందించి దాని గురించి ఆయన ఏదో ఒకటి చేసేవాడు. రైతు పూర్వకంగా ఏ ఇబ్బంది పోయినా, లేదు మనిషికి సార్ బాగలేదని పోయినా ఆయన హాస్పిటల్కి హెల్ప్ చేసేవాడు. రైతు పూర్వకంగా కూడా ఇబ్బంది ఇబ్బంది లేకుండా చేసేవాడు. అదే ఆయన అభిమానం.
అందుకే ఆయన అంటే మీకు అంత అభిమానం.
ఈ రోజు కూడా మనకి ఏదైనా అవసరమైన పోతే అది ఓ ఆ పార్టీయా ఈ పార్టీ అని చూడకుండా ముందు ఆ పని చూడండి అని చెప్పే వ్యక్తి ఉండంటే కాటంరెడ్డి విష్ణువర్ధన్.
విష్ణువర్ధన్ రెడ్డి మరొక నాయకుడిని ఆయనతో పోల్చి చూడలేం.
ఏ ఊరిని చూడలేం, ఏ నాయకుడిని చూడలేం.
అంటే మొత్తానికి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఫ్యామిలీ అంటే కాటంరెడ్డి వారి ఫ్యామిలీయే అంటే తాతల తరం నుంచి ఇలాగే ప్రజల కోసమే ఉంటారు వాళ్ళు
ఏమో సార్ మనకు అది తెలీదు. విష్ణువర్ధన్ రెడ్డి వచ్చిన కాడ నుంచి ఇదిగో ఈ హాస్పిటల్లో మా వాడు వ్యక్తి బాగలేదు అని అంటే తక్షణమే స్పందించి ఆయన ఇదిగో ఈ హాస్పిటల్కి పో, నేను చెప్తాను డాక్టర్ గారికి, లేదు అవసరమైతే ఆయనైనా వస్తాడు.
వస్తారు. మరి రానున్న ఎన్నికల్లో మీరు విష్ణువర్ధన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తానంటున్నారు.
ఖచ్చితంగా. అది మా వల్ల కాదు, మేము ఒక వంద మందిని కూడా సపోర్ట్ చేసి విష్ణువర్ధన్ రెడ్డి గారికే సపోర్ట్ చేస్తాం
విష్ణువర్ధన్ రెడ్డి గారి దగ్గర డబ్బు లేదు, అందుకే ఆయన గెలిచే అవకాశం లేదు అని కొందరు అంటున్నారు.
అని ఇది వాస్తవం సార్. డబ్బు లేక ఆయన ఇబ్బంది పడిపోతున్నాడు. ఏంటంటే నా వెనక ఉండి వచ్చేవాడు కూడా ఓటు వేస్తాననే వాళ్ళకి కూడా ఆ రాత్రి వెయ్యి రూపాయలు ఇచ్చా, రెండు వేలు ఇచ్చా, వాళ్ళకి బంది క్వార్టర్లు నాలుగు ఇచ్చా.
ఇదే ఇదే విషయాన్ని మేము విష్ణువర్ధన్ రెడ్డి గారి దగ్గర ప్రస్తావన చేస్తే విష్ణువర్ధన్ రెడ్డి గారి అనుచరులు ముఖ్యుల్లో కొంతమంది మాట్లాడుతూ ఈసారి దేంట్లో మేము తగ్గేదానికి తగ్గము,
తగ్గం సార్,
మీరు కూడా తగ్గరా?
తగ్గరు, తగ్గం, ఖచ్చితంగా ఆయన గెలిపిస్తాం.
గెలిపిస్తారు. ఆయన విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా అదే అంటున్నారు, వయసు రీత్యా నాకు ఇదే చివరి ఎన్నికలు, ఈ ఎన్నికల్లో నేను గెలిచి కావలి ప్రజలకు చేయవలసిన పనులు చేసి వాళ్ళ రుణం తీర్చుకుంటానంటున్నారు.
చేస్తాడు సార్, చేస్తాడు.
చేస్తాడు, చేయగల సమర్థుడు,
ఒకవేళ గెలవకపోయినా చేస్తాడు, సమర్థుడు
చేయగల సమర్థుడు. అలాంటి సమర్థవంతమైన నాయకు నాయకత్వాన్ని మీరు గెలిపిస్తారు.
ఖచ్చితంగా, దాంట్లో ఏ సందేహం లేదు.
ఓకే. సో కొంతమంది విష్ణువర్ధన్ రెడ్డి గారి ముఖ్య అనుచరులు మాట్లాడుతూ డబ్బు పెద్ద సమస్యే కాదు, మా డబ్బునే పెట్టి విష్ణువర్ధన్ రెడ్డి గారిని గెలిపిస్తాం అంటున్నారు.
ఖచ్చితం, దాంట్లో మా శక్తి కొలది ఆయన కోసం పోరాడతాం, దేనికైనా దేనికైనా దేనికైనా
ఖచ్చితంగా పోరాడతారా? వాళ్ళలో మీరు కూడా ఒకరు, దేనికైనా. సో ఎటు చూసినా మొత్తానికి విష్ణువర్ధన్ రెడ్డి గారు గెలుపు ఖాయం అంటారు, దేనికైనా సిద్ధం, ఏ విషయానికైనా తగ్గేదైతే లేదంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఈ నియోజకవర్గం బాగుపడాలన్నా, కష్టజీవులు ఇంకా బతికి ఉండాలన్నా విష్ణువర్ధన్ రెడ్డి శాశ్వతంగా గెలవాలి సార్. దీంట్లో ఏ నిర్మోహం లేకుండా, అది ఏ అధికారికైనా భయపడకుండా పనిచేయాలంటే ఒక విష్ణువర్ధన్ రెడ్డి గెలవాలి.
జనార్దన్ గారు, పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా,
ఏ పార్టీలే అసలు లేదు సార్, ఆయన ఇండిపెండెంట్ గా వేసినా గెలిపిస్తాం.
అదే అండి, పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా కావలి నియోజకవర్గం మొత్తం అభివృద్ధి సాధించాలి అంటే విష్ణువర్ధన్ రెడ్డి గారు గెలవాలి.
విష్ణువర్ధన్ రెడ్డి గెలవాలి,
దేవుని దయ కూడా దేవుని దయ కూడా ఆయనకే ఉంటుందా?
గెలిపించుకుంటాం సార్. దేవుని దయ ఖచ్చితంగా ఆయనకే ఉంటుంది.
గెలిపించుకుంటారు.
మానవ ధర్మం అయితేమి, దేవుని దయ అయితేమి, ఇంకొక దయ అయితే ఆయనకే ఉంటుంది. ఆయనే మాకు దేవుడు.
స్వామి నమస్తే, మీ పేరండి?
నా పేరు అనిల్ కుమార్.
అనిల్ కుమార్ గారు బాగున్నారా?
బాగున్నాను.
ఎలా ఉంది సార్ మీ ప్రాంతంలో ప్రభుత్వ పనితీరు?
ప్రస్తుతానికైతే మా మా ప్రాంతంలో ఒక కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత గత గవర్నమెంట్ కంటే కూడా రకమైన సచివాలయం వచ్చింది, కొంచెం అది ఒకటే బెనిఫిట్ అవుతుంది. కానీ గ్రామ పరిధిలో మా పంచాయతీలో కానీ ఏమేమి కొత్త పనులు చేసినట్టు కానీ, ఏదన్నా సిసి రోడ్లు వేసినట్టు కానీ, వగేరా ఏదన్నా పెన్షన్స్ అయ్యామని వచ్చి వృద్ధా పెన్షన్లు ఇచ్చున్నారు. కానీ కొత్తగా అది ఏం చేసినట్టే లేదు, ఏం లేదు మా గ్రామంలో.
ఏం లేదు. ఈ అకాల వర్షాల వల్ల రైతులకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
వర్షాల వల్ల, అకాల వర్షాల వల్ల చాలా దెబ్బతినిపోయింది. ఎందుకంటే వెనక చిక్కి రావటంతో అందరూ నారులు పోసుకోవటంతో అందరికి ఇది కరెక్ట్ గా నాలుగైదు రోజుల క్రితంలో పోసిన వెంటనే మొత్తం అందరికి దెబ్బతినిపోయినాయి.
ఓకే
ఇప్పుడు ఎవరు పట్టించుకునే నాదుడు కూడా లేడు. ఎవరు ఏదన్నా అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినా కూడా సరే మీకు విత్తనాలు ఇప్పిస్తామని చెప్తున్నారు. ఏదైనా ఎవిడెన్స్ ఉంటే ప్రూఫ్లు, ఆధార్ కార్డులు పెడితే వాళ్ళకి ఏదన్నా ఇస్తే ఇచ్చినట్టు, లేదంటే లేదు, నామకాస్తంగా జరుగుతుంది.
సార్ అనిల్ కుమార్ గారు, రైతుల పక్షపాతి ప్రభుత్వం మా ప్రభుత్వం, అందుకే ఆర్బీకే వ్యవస్థ తీసుకువచ్చాము అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. దీనిపైన మీరేమంటారు సార్? ఆర్బీకేల పైన?
ఆర్బీకే అంటే ప్రభుత్వం ఆర్బీకే పెట్టిన తర్వాత కొన్ని విధాలు కొంతమంది మంచి జరిగింది, కొన్ని విధాలుగా చెడు జరిగింది.
ఉమ్.
ఎందువల్లంటే ఆ వ్యక్తి వాళ్ళకి మాత్రమే మేలు జరిగింది కొంతమందికి, అంతేగాని గ్రామ పంచాయతీల వాళ్ళందరికీ అందరికీ మేలు జరగాల.
ఉమ్. ఓకే,
కొంతమంది మాత్రం కొంత మేలు జరిగినాయి ఆర్బీకే వల్ల.
ఆర్బీకేల వల్ల. ఉమ్.
ఎందుకంటే మాకు రెండు పంచాయతీలు కలిపి ఒక ఆర్బీకే ఇచ్చారు.
ఉమ్.
ఇంతవరకు మాకు ఆర్బీకే కనీసం నిర్మాణం స్థితిలో ఏర్పడిపోయింది.
ఉమ్.
అదొకటి.
ఉమ్.
మాకు సచివాలయం సచివాలయం పంచాయతీ ఆఫీస్ ఉండింది.
ఉమ్.
ఆ పంచాయతీ ఆఫీస్ బోర్డును కూడా ఆ గత ఎప్పుడో యారా సంఖ్య హయాంలో కట్టిన పంచాయతీ బోర్డు ఇది.
ఉమ్. ఉమ్.
ఈ వ్యవస్థ కూడా పగలు కొట్టేసి పంచాయతీ ఆఫీస్ కనీసం సర్పంచ్ వచ్చినా మిగిలిన అధికారులు వచ్చినా కూడా మా గ్రామం ఉండేదానికి కూడా అవకాశం లేదు.
ఓకే. ఉమ్. సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆశించినంత మేలు మీరు పొందలేదంటారు.
మాకైతే ఏం మేలు లేదు.
ఓకే, ఇటు ఆర్బీకేల ద్వారా కావచ్చు, పంచాయతీ సచివాలయ వ్యవస్థ కానీ.
కనీసం ఆర్బీకే ద్వారా మాకు వచ్చే రైతులకి ఎరువులు, యూరియా అయితేమి, ఫెర్టిలైజర్స్ అయితేమి మా పైన అసలు సరైన సరి రాలా.
ఓకే సార్, అంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ మా పార్టీ, అంటే రైతులకి మేము ప్రథమ స్థానం ఇస్తామన్నది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. అందుకే ఆర్బీకేలను తీసుకొచ్చాము. అందుకే వ్యవసాయ శాఖకు సంబంధించి వినూత్నమైన మార్పులు తీసుకొచ్చి అంటే యంత్ర పరికరాలు కూడా అందిస్తున్నారని చెప్పి అంటున్నారు సబ్సిడీలో.
అది అది జగన్మోహన్ రెడ్డి మాటలకే పరిమితమైంది.
అంతేనంటారా?
అంతేగాని గ్రామాల్లో ఎవరికి కూడా పెద్ద అవకాశం అయితే లేదు. ఇక్కడ మా రెండు పంచాయతీల మటుకు ఆర్బీకే ద్వారా పొందిన కేవలం ఒక ఇద్దరు ముగ్గురు తప్ప కొల వాళ్ళందరూ కూడా ఆర్బీకే ద్వారా ఏ యంత్రాలు, ఇంతకుముందు గతంలో సబ్సిడీ అనేది ఉండేది.
ఓకే సార్, ఓకే ఓకేనండి, ఓకే సార్.
గత ప్రభుత్వం సబ్సిడీ వచ్చేది. సబ్సిడీ ద్వారా డబుల్ వీల్స్ కానీ సింగిల్ వీల్స్ కానీ ట్రాక్టర్ సంబంధించిన తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇటు అసలు సబ్సిడీ అనేది లేదు.
ఇప్పుడు లేదంటే ఓకే,
ఎందుకంటే రైతు భరోసా అనేది మేము ఒకటి ఇస్తున్నాం, రైతు భరోసా బెనిఫిట్ చేస్తున్నాం అనేది గవర్నమెంట్ చెప్తుంది.
అవును సార్, అవును సార్.
రైతు భరోసా ఎంత ఇస్తున్నారు, ఎంత సబ్సిడీ పోతుంది,
ఓకే సార్, అనిల్ కుమార్ గారు మరొక మాట మీరు చెప్పండి. ప్రస్తుతం నారు మళ్ళీకి ఏమైనా ఇబ్బంది ఈ వర్షం వల్ల?
పూర్తిగా ఇబ్బంది పడింది.
మరి ఇన్పుట్ సబ్సిడీ విషయంలో ప్రభుత్వం మీకు ఏమైనా దగ్గరకు వస్తున్నారా?
మా దగ్గరికి ప్రస్తుతానికి ఇంతవరకు ఎవరు రాలా, ఈ రోజు ఊరికి ఎవరు రాలా.
ఎవరు రాలేదండి? ఓకే
మేబీ ఏమైనా రేపు నుంచి ఏమైనా వస్తారేమో తెలియదు.
ఓకే. మరి మీ నియోజకవర్గ విషయానికి వద్దాం. కావలి నియోజకవర్గం, ప్రత్యేకించి మీ అల్లూరు మండలంలో, ప్రత్యేకించి మీ తూర్పు గోగులపల్లిలో ప్రభుత్వ అభివృద్ధి పనులు ఎలా ఉన్నాయి?
మా అల్లూరు మండలం విషయంలో మా పంచాయతీ గ్రామ పంచాయతీలో ప్రస్తుతానికైతే శూన్యం అభివృద్ధి శూన్యం.
శూన్యం. ఓకే,
ఇక్కడ ఏం చేసిందేం లేదు గత ప్రభుత్వం చేసింది.
మరి ఎవరి హయాంలో ఈ ప్రాంతం డెవలప్ అయిందండి?
ఇది వాటర్ లైన్ మా రెండు పంచాయతీలు ఒక మంచినీటి తాగేదానికి వసతి కూడా లేదు.
సార్ రెండు పంచాయతీలు అంటే ఏ ఏ సార్?
తూర్పు Govanapalli, west Govanapalli, రెండు east west west Govanapalli, ఇది అంతా ఒకటే రెవెన్యూ ఉండింది.
Okay, east west Gogulapalli. Okay
గోగులపల్లి ఉండింది అనమాట. తర్వాత తూర్పు వెస్ట్ అనేది మార్చారు దీన్ని.
ఓకే సార్.
మార్చిన తర్వాత మా ఊరికి ఇప్పుడు నీళ్ల కోసం ఇబ్బంది లేదు, మరి తాగేదానికి కూడా నీళ్ళు లేదు.
సార్
విష్ణువర్ధన్ రెడ్డి గెలిచిన కొత్త హయాంలో పైప్ లైన్ ద్వారా ఫస్ట్ ఆయన పుణ్యమే ఇక్కడ కరెంట్ అయితేమి, వాటర్ లైన్ పైప్ లైన్ అయితేమి నీళ్లు వసతి మాకు ఏర్పడింది గోగులపల్లిలో. ఆ తర్వాత దాకా బిందులు ఎత్తుకొని కొట్టుకొని కుళాయిల కాడ దన్నుకొని బావిలకి వెళ్ళి మూడు గంటలకు నిద్రలేస్తే నాలుగు గంటకి బావిలో నీళ్లు ఉండేది కాదు.
అటువంటి టైంలో కూడా విష్ణువర్ధన్ రెడ్డి హయాంలోనే మాకు వాటర్ పైప్ చేయటం, వాటర్ శాంక్షన్ చేయటం, ఫస్ట్ బిల్డింగ్ రవణాటి అని సర్పంచ్ గా ఉన్నారు.
సార్
అప్పుడు వాటర్ ట్యాంక్ నిర్మించడం, అప్పుడు దాని ద్వారా మాకు వాటర్ సప్లై జరిగింది.
ఓకే సార్ అనిల్ కుమార్ గారు, మొత్తానికి రెండు దఫాలుగా ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచేటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఆశించినంత పని చేయలేదంటున్నారు.
రెండు దఫాలుగా గెలిపి మేము గెలిపించాం ఆయన్ని, ఆయన్ని మేము గెలిపించాం ఫస్ట్.
అదేనా సార్? అదే మీరే మీ మద్దతుతో ఆయన గెలిచారు.
మా మద్దతు ఆయన గెలిచి ఫస్ట్ మద్దతులో ఏం చేయలేకపోయారు మాకు.
ఓకే ఓకే
సరే గెలిచిన తర్వాత ఏదైనా చేస్తాను అనుకుంటే మాకైతే ఏమి చేయలే ఆయన. కానీ ఏంటంటే ఏమో మాత్రంగానే ఉన్నాడు ఆయన.
ఓకే
ఏదన్నా పోతే ఏదన్నా అంటే సౌండ్ సార్.
ఓకే సార్, తెలంగాణలో ఎన్నికలు పూర్తి, ఆంధ్రాలో తొందరలో జరగబోతుంది.
అవును, మార్చిలో ఫిబ్రవరిలో జరిగిపోతుంది.
Just three or four months. Okay, మార్చిలో జరుగుతున్నాయి. మరి కావలి నియోజకవర్గంలో నుంచి మీరు అన్నారు అంతో ఎంతో ఈ ప్రాంతం అభివృద్ధి చెందింది అంటే అది విష్ణువర్ధన్ రెడ్డి గారి వల్లే అంటున్నారు. మరి ఇదే విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇవే నా చివరి ఎన్నికలు అంటూ కాల్ చేసి తను ఎలక్షన్లోకి వస్తున్నారు. మరి మీ మద్దతు ఎలా ఎలా ఉండే అవకాశం ఉంది అనిల్ కుమార్ గారు?
విష్ణువర్ధన్ రెడ్డికి లాస్ట్ ఎన్నికలు లాస్ట్ ఎన్నికలు కాబట్టి ఈ లాస్ట్ ఎన్నికల్లో ఆయన బంపర్ మెజార్టీతో మా తురుగోనుల పంచాయతీ తరఫున బంపర్ మెజార్టీతో ఇక్కడ గెలిపిస్తారు ఆయన.
ఓకే,
ఎందుకంటే గతం గత ఎలక్షన్ లో కూడా మా రెండు పంచాయతీల్లోనే పదమూడు వందల ఓట్లు మెజార్టీ వచ్చింది మండలంలోకి.
మండలంలోకి, అల్లూరు మండలంలోకి మీ రెండు పంచాయతీలు
అల్లూరు మండలంలోకి మా పంచ రెండు పంచాయతీలు పదమూడు వందల ఓట్లు మెజార్టీ వచ్చింది.
అదే మళ్ళీ సేమ్ సీన్ రిపీట్ అవుద్ది అంటారా?
సేమ్ సీట్ రిపీట్ అవుతుంది ఈసారి.
రిపీట్ అవుద్ది, అందుకని ఎక్కువ చేస్తారా?
అందుకని ఎక్కువ జరగద్దు కానీ తక్కువ జరగదు.
అదే సార్. అంటే సార్ అదే సార్, మీ కావలి నియోజకవర్గ వ్యాప్తంగా పలు సర్వే సంస్థలు సర్వే చేస్తూ తిరుగుతుంటే, అందులో భాగంగా మేము తిరుగుతుంటే ప్రజల నాడి అంతా ఒకలాగే ఉంది.
లాస్ట్ అవకాశం కాబట్టి ఆయన
ఎలక్షన్స్ ఆ సమయంలో మాత్రమే కనిపించి ఓటు వేయించుకుని వెళ్ళిపోయే వాళ్ళ కన్నా నిరంతరం ప్రజా సమస్యల కోసం పాటుపడే వ్యక్తి, వాటి పరిష్కారం కోసం నడుం బిగించే వ్యక్తి విష్ణువర్ధన్ రెడ్డి గారు. మా మద్దతు ఆయనకు ఉంటుంది అంటున్నారు.
ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతాడు. ఆయన ఎక్కడైనా ఉండొచ్చు, షిరిడీలో ఉండొచ్చు, లేదా హైదరాబాద్ ఉండొచ్చు, లేదా చెన్నైలో ఉండొచ్చు.
ఓకే
ఫోన్ చేసి రెస్పాండ్ అవుతాడు.
ఓకే
ఫోన్ చేసి రెస్పాండ్ అయ్యేటప్పుడు మనకి పలానా పని అన్నప్పుడు ఆయన సాధ్యమైనంత వరకు మనకి రెస్పాండ్ అయ్యి ఫోన్ చేసి మళ్ళీ సమాధానం చెప్తాడు. ఇట్లా కావట్లేదంటే దానికి సమాధానం చెప్తాడు.
మొత్తానికి ఓకే సార్, మొత్తానికి ఎం
ఇప్పుడు ఈ సమాధానం ఎవరు ఫోన్ ఎవరు ఫోన్ చేస్తున్నారు? నియోజకవర్గంలో మన నెల్లూరు జిల్లాలో పది మంది నియోజకవర్గాలు ఉంటే టక్కున ఫోన్ చేస్తే ఇష్టం రెస్పాండ్ అవుతున్నాడు. తెలిసిన నెంబర్ కాకపోయినా, తెలిసిన నెంబరే కాదు, తెలియని నెంబర్ కాకపోయినా ఫోన్ చేసి రెస్పాండ్ అవుతున్నారు.
ఓకేనండి,
ఏందని అడుగుతున్నాడు. అది చాలు కదా.
ఇది చాలు.
అది అది ఒక సంకల్పం కదా మనిషికి.
ఓకే సార్.
పని చేస్తాడో చేయడో తర్వాత సంగతి.
సో మొత్తానికి ఎమ్మెల్యే అంటే నాలుగు గోళ్ల మధ్య కాదు, నాలుగు ఊర్లలో తిరిగేటువంటి వాడు, అలాంటి వాడు విష్ణువర్ధన్ రెడ్డి అంటారు.
అవును, తిరగాల. అవును,
మరి ఆయన విజయం కోసంగా మీరు గట్టిగా పనిచేయబోతున్నారంటారు,
గట్టిగా పని చేసేది కృషి చేస్తాం కూడా బాగా.
కృషి చేస్తారంటారు. అంటే ఒక నాయకుడి విజయం సాధించాలంటే ఆయన అనుచరులు కష్టం చాలా ముందుగా ఉండాలి. అంటే మీరు ఇప్పటి నుంచే మాత్రమే జనాల్లోకి వెళ్తేనే ఆ ప్రయోజనాన్ని పొందుకోగలరు.
అవును, ఆల్రెడీ ఓటర్ లిస్ట్ దొంగ ఉండేది మంచిగా ఉండే ఆల్రెడీ దాన్ని వెరిఫికేషన్ చేస్తున్నాం.
మరి ఎప్పటి నుంచి మీరు జనాల్లోకి వెళ్ళబోతున్నారు? వెరిఫికేషన్ చేసేసారా?
వెరిఫికేషన్ చేసి వార్డు వార్డు పది వార్డులు మా పంచాయతీ, ఆ పది వార్డుల్లో ఏ వార్డులో ఏంది అనేది కూడా విచారిస్తూ పై అధికారులతో తెలియజేసి ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫికేషన్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం మేము.
ఓకే. సో తనకి ఏదేమైనప్పటికీ మీ గోగులపల్లి పంచాయతీ రెండు పంచాయతీలలో తిరిగి మళ్ళా విష్ణువర్ధన్ రెడ్డి గారికి మెజార్టీ తీసుకోవడం ఖాయం అల్లూరు మండలంలోని.
మెజార్టీ తీసుకొస్తా ఖాయం మండలంలో.
ఇదే challenging. Okay sir, thank you very much.